అమలాపురంలో మహా టీవీపై జరిగిన దాడిని ఖండిస్తూ నల్ల బ్యాడ్జీలతో నిరసన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. మహా టీవీ ప్రధాన కార్యాలయం సిబ్బందిపై బీఆర్ఎస్ నాయకుల దాడిని ఖండిస్తూ జర్నలిస్టులు నిరసన తెలిపారు. మహా న్యూస్ కార్యాలయంపై దాడులు అరికట్టాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అమలాపురం గడియార స్తంభం నుంచి డీఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డీఎస్పీ ప్రసాద్కు వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి మద్దతుగా పాల్గొని కూటమి నేతలు సంఘీభావం తెలిపారు.
హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన దాడిని అప్రజాస్వామిక చర్యగా అమలాపురం ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నాం. దీనిలో భాగంగా ఈరోజు నిరసన తెలుపుతూ డిఎస్పీ కార్యాలయంలో జర్నలిస్టులపై జరిగే దాడుల్ని, ప్రధానంగా మహా టీవీ కార్యాలయంపై జరిగిన దాడుల్లో దోషులందరినీ అరెస్ట్ చేయాలని, ప్రధానంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో మీడియా సంస్థలపైన, మీడియా ప్రతినిధులపైన, జర్నలిస్టులపైన దాడులు విపరీతంగా పెరిగాయి తెలుగు రాష్ట్రాల్లో. ఖచ్చితంగా ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా సరే, ఏ రాజకీయ పార్టీలైనా సరే, వ్యక్తులైనా సరే, సంస్థలైనా సరే, ఉద్యోగులైనా సరే, వారిపై వచ్చిన ఏదైనా వార్తని వాళ్ళు ఖండించుకునే హక్కు, వాళ్ళు నిరసన తెలుపుకునే హక్కు ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. అటువంటి చర్యలు జరగాలి తప్ప దాడులు అనేది అనైతికం. ఇటువంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించాలి, మీడియాకు రక్షణ కల్పించాలి. ఏదైతే మీడియా రక్షణ వ్యవస్థ ఉందో ప్రత్యేక చట్టాలు చేసి ఇటువంటి దాడులు చేసేవారు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణలో జరిగిన దాడులు, మరి మహా న్యూస్పై జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీడియా వాళ్ళకి స్వేచ్ఛ అనేది తప్పనిసరిగా అవసరము. స్వేచ్ఛగా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు న్యూస్ ఇచ్చారని చెప్పి ఇష్టమైన దాడులు చేస్తే అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజాస్వామ్యానికి భంగం కలగకుండా విలువలు కాపాడుకునే బాధ్యత మన ప్రజాస్వామ్యానికి ఉంది. కాబట్టి మరి ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండించి ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా మీడియా సోదరి సోదరీమణుల మీద మరి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. జై హింద్.
భారత్ మాతాకి జై. ఏదైతే నిన్న హైదరాబాద్లో ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి ఈ మహా టీవీ ఛానల్ని ఏదైతే భౌతికంగా దాడి చేయడం జరిగింది, చాలా అవాంఛనీయమైన ఘటన. ఎందుకంటే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్లో భాగంగా మీడియా అనేది ఫోర్త్ పిల్లర్. ఈ ఫోర్త్ పిల్లర్ మీద దాడి జరిగిందంటే ఈవేళ మనకి ఏదైనా ఇబ్బంది ఉందంటే చట్టంగా ఉన్నాయి, చట్టపరంగా మనం చర్యలు తీసుకోవచ్చు. మీకు ఏదైనా అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా, మేము ఏదైనా లేనిపోని ఆరోపణలు చేసినప్పుడు మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్పితే, ఈవేళ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఇళ్లలోకి వెళ్తాం, వాళ్ళలో ఉన్న లొసుగులు మేము లాగుతాం, వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట మేము వింటాం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తామని చెప్పేసి ఈవేళ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళకే ఇలాంటి స్వేచ్ఛ లేనప్పుడు ఇంకా సామాన్య ప్రజలకు కూడా ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముందు ముందు జరిగితే ఏ రకంగా జనాలు తట్టుకోగలరు అనేది కూడా మనం ఖండించదగ్గ విషయం. ఈవేళ ఏదైతే మహా టీవీలో ఈ వార్తలు ప్రచురించడం మీద వాళ్ళందరూ కూడా దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు చేసిన ఘటన పైన వాళ్ళ తప్పు ఉన్నది కాబట్టి వాళ్ళు దీని మీద ప్రచురించడం జరిగింది. దీనిపైన వెంటనే కూడా సాధారణ ప్రజలు అందరూ కూడా మీడియాకు పూర్తి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఏదైతే మహా టీవీ పైన జరిగిన దాడిని పూర్తిగా అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.